ಇಕ್ಕೇ ತೀವನ್ ರೆಡ್ಡಿ ಮೆಡಿಕೆ ಭುಜಾಲೆ ಕೊಟ್ಟಿ ಮೆಡ ನ ಗೊಂತ್ ಕೊ್ಯಾಲಿ ಭುಜಾಲಂತ ಕೊಟ್ಟಾಲೆ నా బుజాలెవలు మహేష్ రాజశేఖర్ పులిరామ టోటల్ అని చెప్పి అంటున్నా ఈ టోటల్ ముప్పై మంది ఉన్నారు ఈ రోజు ముప్పై మంది ఉన్నారు తల్లి అంటున్నా నా కాల్ చేతులు లరికి మంత్రంగా పెడతాది న్యాయమే నా తప్పు చేసిన రాహుల్ గాంధీ గారు చెప్పిందబ్బా చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు ఎవడ పార్టీ మాట రాళ్ళ బట్టు కొట్టు అని చెప్పిండ్రు నిజమాద్దామా పోయిన ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి గారు ఏది ఎత్తున్నదో వారే చెప్పారు పీసీసీ అధ్యక్షుడుగా ఎవడ ఒక పార్టీకి లేల్చి ఇంకో పార్టీకి మారితే పార్టీ ఫిరాయిస్తే రాళ్ల తల్లు కొట్టండి రాళ్ల తల్లు కొట్టండి పిలిపించిన నిజమే తల్లి

గద్ద తనక బయలు తనకపోయిందా చిన్నగాడు బుక్కలు ఎత్తుకపోయిందా అంటున్నా తీరముద్ర పళ్ళ వినియోగించిందాబాబా అంటే ఇరవై ఐదు

రసంగలు కొడుకు బాధ పడదు నిన్న బాధ బాబా బాధ పడదు ఈ బాధ పడదు అయ్యా అసలు బాధ పడకు మా నేను గల్పితాను నేను ఈసారి నేను గల్పి వీరే గల్పి మనదే గల్పి ఉంటారు గల్పితాను నేను మీరు బాధ పడకు అసలు బాధ పడకు మై జీవితంలో ఓయె ముందు నాకు దుక్క వద్దాను నాకదు మీరు అక్కడ బాధ పడకు నా బలహీనతను నేను రాజకుడి దుక్కనే ಕಷ್ಟ ಪೊಲೀಸರನ್ನು ಬೇರಿಚು ಮಾರು